ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు లక్ష్మాపూర్ గ్రామానికి విద్యుత్ బకాయిల వసూళ్ల కోసము నేను, మా లైన్ ఇన్స్పెక్టరు, లైన్ మెను, జేఎల్ఎం తదితర సిబ్బంది అందరం కలిసి బిల్లులు వసూళ్లకు థెఫ్ట్ కేసు అమౌంట్స్ రియలైజేషన్ కోసము వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా అక్కడ కొన్ని థెఫ్ట్ కేసులు రియలైజేషన్ చేయించాము. కొందరు పేమెంట్స్ కట్టారు, కొందరు పేమెంట్స్ కట్టని వాళ్ళవి డిస్కనెక్షన్ చేస్తే దాని మీద కొంత అలిగేషన్స్ రావడం జరిగింది. ఆ అలిగేషన్స్ మూలంగానే ఈరోజు అందరూ లేనిపోని నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఆ ఏఈ మీద పర్సనల్గా మాట్లాడము, ఆ తర్వాత ఏంది అనని మాటలకి అనుకుంటూ ఆయనను మాట్లా ఇట్లా మాట్లాడుతున్నాడు అట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అని ఆ విధంగా ప్రెజర్ చేయడం జరుగుతుంది పబ్లిక్ కొందరు వ్యక్తులు. నేనేమంటున్నానంటే ఎవరు నాకు ద్వేషులు కాదు. నేను నా డ్యూటీలో భాగంగానే నా డ్యూటీని నిర్వర్తిద్దామని చెప్పేసి నేను వెళ్ళాను. వెళ్ళి డిస్కనెక్షన్ చేశాం. అందులో ఉన్నాయి కొన్ని ఓఎస్ఎల్ సర్వీసులు ఉంటూ సప్లై వాడుతున్నాడు. అందులో కొన్ని ఒక ఓఎస్ఎల్ సర్వీస్ యూడీసీ సర్వీస్ ఉండగా దానికి రెండు మీటర్లు సపరేట్గా తీసుకొని వాళ్ళ నాన్న పేరు మీద కానీ వాళ్ళ రిలేషన్స్ పేరు మీద ఉన్న మీటర్లకి థెఫ్ట్ కేసులకి పేమెంట్ కట్టమంటే మేము కట్టమని చెప్పేసి వాళ్ళు మాట్లాడడంలో భాగంగా వీరు వారసులు కాబట్టి ఆ వారసులకు సంబంధించిన లింక్ సర్వీసులు పై డిపార్ట్మెంటు ఆదేశాల మేరకు అవి డిస్కనెక్ట్ చేయడం చేయడం జరిగింది. డిపార్ట్మెంటు రోజు రోజుకు మాకు ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగానే మేము మా డ్యూటీ నిర్వర్తిస్తున్నాము. ఇందులో పబ్లిక్ అందరూ రామాయంపేట పరిధి, మండల పరిధి, మున్సిపాలిటీ పరిధి ప్రజలు మమ్మల్ని అర్థం చేసుకొని మాకు బిల్లులు సకాలంలో కట్టి థెఫ్ట్ కేసెస్ ఏమైనా ఉన్నా కానీ అవి కూడా మాకు ఇన్ టైంలో కట్టేసి రెవెన్యూ మా ఎలక్ట్రిసిటీ రెవెన్యూని పెంచడానికి సహకరిస్తారు కదా అని చెప్పేసి అని ఈ విధంగా ప్రజలందరినీ వేడుకుంటున్నాను.